మా దగ్గర ఒక ఆమె మందిరానికి రాకపోతే, సిస్టర్ ఆదివారం మందిరానికి వచ్చినట్టుగా లేరే, రాలేదు కదమ్మా అంటే, అవునన్నయ్య రాలేకపోయాను అంది. ఏమెందుకు రాలేకపోయారంటే, చుట్టాలు వచ్చారన్నయ్య అంది. నేను అమాయకంగా చుట్టాలు వస్తే తాళం ఇచ్చి రాకపోయావేంటమ్మా అన్నాను నేను. ఆవిడ అమాయకంగా చెప్పేసింది. ఏమందో తెలుసా? అదేంటి స్వామన్న అలాగంటే వచ్చింది మా వదినమ్మ అయితేను, మా చెల్లైతే తాళం ఇచ్చి వచ్చిందును, మా అమ్మ అయితే తాళం ఇచ్చి వచ్చిందును, మా తమ్ముడైతే తాళం ఇచ్చి వచ్చిందును, వచ్చింది వదినమ్మ కదా, మా తమ్ముడు సంసారం అనుకొని ఏ వస్తువు లేపకపోద్దో మా దిక్కుమాల మా వదినమ్మ. ఇంటిలో వస్తువు పోతుందంటే బాధ ఉండిపోయింది, ఇక్కడ వర్తమానం పోయింది, నొప్పి లేదు. ఇక్కడ వర్తమానం పోగొట్టుకున్నాం ఈ రోజున, నొప్పి లేదు. ఇంట్లో వస్తువు పోతుందట, ఏమండి నొప్పి చాగిపోయిందట. అమ్మ అర్థమవుతుందా? అంతెందుకులండి, 10 గంటలకు అమ్మ వింటున్నారు కదూ, మన ఆరాధన సమయం అని పెట్టుకున్నాం. ఈలోగా జగన్మోహన్ రెడ్డి గారికి అక్కల మీద కొంచెం మమకారం పెరిగి ఈ అక్కలకి నేను 10 గంటలకు, అమ్మ వింటున్నారా లేదా, భానుగూడ జంక్షన్లో మన కాకినాడలో ఈ ఆడాలందరికీ ఒక్కొక్కరికి ఒక తులం చెప్పులు ఇస్తాం, 10 గంటలకు వచ్చి మీరు పేరు దొరక మీరేమో నోట్ చేయించుకోండి అంటే ఇక్కడ 10 గంటలకు ఆరాధన మొదలు ఒక్కరు కనబడతారా మీ అమ్మలక్కలు? జగన్ గారు కనికరం ఉండి మన మీద అలాంటి స్కీమ్ పెట్టలేదు, లేకపోతే అది కూడా కనిపెట్టాడు అనుకోండి. ఈ స్కీమ్ కూడా అమ్మలక్కలంతా మందిరాలు ఎగ్గొట్టే రకాలే కదా. అమ్మ వింటున్నారా? కొంతమంది మగాళ్ళకేమో వాళ్ళ ఉద్యోగమే విగ్రహం, దేవుని సందని ఎగ్గొట్టే దానికి వాళ్ళు సునాయాసంగా చెప్పే మాట డ్యూటీ ఉంది బ్రదర్, డ్యూటీ ఉంది. ఎవరో పెళ్లికి వెళ్ళడానికేమో డ్యూటీలు ఎగ్గొడతారు, సెలవు పెడతారు. అమ్మ వింటున్నారా? ఎవరి చుట్టాలు కలుసుకోవడానికి వెళ్ళడానికి డ్యూటీలనేమో డుమ్మా కొడతారు. అలాగని దేవుని సందుకు వచ్చినప్పుడు ఉద్యోగానికి డుమ్మా కొట్టమని చెప్పడం లేదు. మన ఆరాధన సమయం ఆదివారమే కదా, మరి ఆదివారం కూడా ప్రత్యేకమైన పని ఏదో నెత్తి మీద వేసుకొని ప్రియమైన స్నేహితుల, దేవుని చోట్లో ఉద్యోగాన్ని పెట్టిన కుటుంబ యజమానులు, దేవుని చోట్లో వస్తువునో చుట్టాల్లో పెట్టేసిన అమ్మలక్కలు, మీ దగ్గర అన్ని విగ్రహాలు లేవా? తీసి పారేయండి, తీసి పారేయండి. ఒక కుటుంబంలో పెద్ద ఆయన మందిరానికి రావడానికి ఎప్పుడు అతను ఇష్టం చూపకపోతే వాళ్ళ కడుపును పుట్టిన కొడుకు వాళ్ళ అమ్మతో అంటున్నాడు, మమ్మీ ప్రతి ఆదివారం ఉదయం లేగానే ఒరే సండే స్కూల్ టైం అవుతుంది లేవరా, సండే స్కూల్కి వెళ్ళరా, చర్చికి రారా అని ఊరికే సతాయిస్తావు మమ్మీ, నాన్నలాగా నేను చర్చకు కొట్టాలంటే ఇంకెంత వయసు రావాలి నాకు అని అడిగాడు.
నాన్నగారులాగే చర్చకు కొట్టాలంటే ఎంత వయసు నాకు రావాలి? నాన్ననే నువ్వు వాళ్ళు సతాయించడం లేదు కదా, నన్ను ఏపుకు తినేస్తున్నావు. నాన్నలాగా నేను చర్చికి రాకుండా ఉండాలంటే నాకు ఎంత వయసు రావాలని అడుగుతున్నాడు అమాయకంగా పిల్లాడు. వినండి వినండి ప్రియమైన స్నేహితులారా, ఆవు పొలములో మేయగా దూడ ఒడ్డున మేయనా? దేవుని చోట్లో వేరొక దాన్ని దేవునిగా పెట్టుకొని మనం ఆరాధించి దేవునికి ఇవ్వాల్సిన గౌరవం మనం ఇవ్వకపోతే మన పిల్లలు అదే చెయ్యరా అనేది నాకు మీకు మనందరికీ ఉన్న ఒక గొప్ప పాఠంగా ఈరోజు ఈ తలంపు.